Sankranti పండుగ కానుకగా చిన్న సినిమాగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైన HanuMan చిత్రం రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది. Prashanth Varma మేకింగ్ కు అందరూ ఫిదా అయిపోయారు. ఈ చిత్రంపై సినీ రాజకీయ ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కాసుల వర్షం కురిపిస్తోంది. దీంతో బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు నెలకొల్పుతోంది. మూవీ విడుదలై 20 రోజులవుతున్నా థియేటర్లన్నీ హౌస్ఫుల్ అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రేక్షకులు భారీగా థియేటర్లకు వస్తున్న సినిమా ఇదే కావడం విశేషం. అటు నార్త్ అమెరికాలో $5 మిలియన్ పైగా వసూళ్లతో ఆల్ టైమ్ టాప్ 5 హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. ఇక ఉత్తరాదిలోనూ దుమ్మురేపుతోంది. రోజు రోజుకు కలెక్షన్స్ పెంచుకుంటూ పోతోంది. ఈ క్రమంలో Prashanth Neel, Yash కాంబినేషన్లో వచ్చిన KGF హిందీ వసూళ్లను బ్రేక్ చేసింది. 50 కోట్లకు దగ్గరలో ఉంది. ఆదివారం నాటికి 44.50 కోట్ల నెట్ కలెక్షన్లు సాధించినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో బాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ 10 దక్షిణాది చిత్రాల జాబితాలో స్థానం సొంతం చేసుకుంది. జక్కన్న రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి 2 సినిమా హిందీ వెర్షన్ అత్యధికంగా 512 కోట్ల వసూళ్లు రాబట్టి తొలి స్థానంలో ఉంది. హిందీలో అత్యధిక వసూళ్లు సాధించిన దక్షిణాది డబ్బింగ్ సినిమాలు: బాహుబలి 512 కోట్లు, KGF 2 434 కోట్లు, ఆర్ఆర్ఆర్ 277 కోట్లు, రోబో 2.0 199 కోట్లు, Salaar 154 కోట్లు, సాహో 147 కోట్లు, బాహుబలి 1 119 కోట్లు, పుష్ప 108 కోట్లు, కాంతార 79 కోట్లు, HanuMan 45 కోట్లు, KGF 1 44 కోట్లు, కార్తికేయ 2 34 కోట్లు. హిందీలో అత్యధిక వసూళ్లు రాబట్టిన టాప్ 10 తెలుగు డబ్బింగ్ సినిమాలు: బాహుబలి 512 కోట్లు, ఆర్ఆర్ఆర్ 277 కోట్లు, Salaar 154 కోట్లు, సాహో 147 కోట్లు, బాహుబలి 1 119 కోట్లు, పుష్ప 108 కోట్లు, HanuMan 45 కోట్లు, కార్తికేయ 2 34 కోట్లు, రాధేశ్యామ్ 23 కోట్లు, లైగర్ 21 కోట్లు. ఇదిలా ఉంటే ఈ చిత్రం ఇచ్చిన విజయంతో దర్శకుడు త్వరలోనే Jai Hanuman ను తెరకెక్కించనున్నారు. HanuMan కన్నా 100 రెట్లు ఎక్కువగా ఈ చిత్రం ఉంటుందని చెప్పి అప్పుడే ప్రేక్షకుల్లో ఆసక్తి నింపారు. దీంతో ఈ సినిమా విడుదల కోసం ఇప్పటి నుంచి 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.